యెషయా పుస్తకం ఆరు ఒకటి.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమున ప్రభు ఆసీనుడై ఉండుట నేను చూచితిని.
ఆ, ఆ, అత్యున్నత సింహాసనమందున్న ప్రభు ఆసీనుడై ఉండుట నేను చూచాను. I I had seen my God. నేను దేవుని చూచాను. చాలా అద్భుతమైన సందర్భం. యెషయా గారి జీవితాన్నే కాదు, సేవా విధానాల్ని పూర్తిగా మార్చేసింది. యెషయా ఆరవ అధ్యాయం పూర్తిగా ఒక వ్యత్యాసమైన మార్పును తీసుకొచ్చేసింది. రాజైన ఉజియా మృతి పొందిన సంవత్సరాన యెషయా పాస్టర్ గారు కనులు తెరబడ్డం ద్వారా, జాగ్రత్త నడుపులారా, ఏ ప్రవక్తకి లేని భాగ్యాన్ని యెషయా పాస్టర్ గారు దేవుడిచ్చాడు. నేనంటాను, మన కనులు తెరబడితే, నీ నేత్రాలు వెలిగించబడితే నీ జీవితంలో చాలా మార్పులు ప్రారంభించబడిపోతాయి. ఆధ్యాత్మిక పరిధిలో ఉన్నతమైన శిఖరానికి దేవుడిని నడిపించగలడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎప్పుడైతే యెషయా పాస్టర్ గారు కనులు తెరబడ్డాయో మీరు చూడండి, ఏడవ అధ్యాయం నుండే యేసు ప్రభుని గురించిన ప్రవచన వాక్కులు రిలీజ్ అవుతాయి. యెషయా గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. బైబిల్ ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? యెషయా గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. పాత నిబంధన ఎన్ని ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ముప్పై తొమ్మిది. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం నుండి ముప్పై తొమ్మిది అధ్యాయాల వరకు పాత నిబంధనలో మనకు కనబడుతున్న సంగతులు ఆ అధ్యాయంలో కనబడతాయి. యెషయా పుస్తకం నలభై నుండి అరవై ఆరు వరకు క్రొత్త నిబంధనలో చెప్పబడిన సంగతులు చెప్పబడ్డాయి. అంత అద్భుతం అండి. అందుకనే పండితులు అంటారు యెషయా గ్రంథం ఒక మినీ బైబిల్. ఏం చెప్పండి? మినీ బైబిల్, చిన్న బైబిల్. అరవై ఆరు అధ్యాయాలతో నింపబడింది. అసలు అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న సందర్భాలన్నీ కూడా క్లుప్తంగా అక్కడక్కడక్కడక్కడ వ్యాఖ్యానిస్తూ మనం చదవగలుగుతాం. చాలా చక్కని సందర్భాలు. అంటే ఒక వ్యక్తి కనులు తెరబడితే ఎంత ఆశీర్వాదం పొందగలరో చూడండి.